అందరికీ నమస్కారం. పీరియడ్ టైంలో sanitary pads బెస్టా, మెన్స్ట్రల్ కప్ బెస్టా? మెన్స్ట్రల్ కప్పే బెస్ట్. ఎందుకంటే పీరియడ్స్ అయ్యే ఈ త్రీ టు ఫైవ్ డేస్ కంటిన్యూస్గా ప్యాడ్స్ వాడడం వల్ల చాలామంది ఆడవాళ్ళకి పీరియడ్ అయిపోయిన తర్వాత వెజైనల్ ఇచ్చింగ్ వస్తుంది. అందుకే sanitary pads కన్నా మెన్స్ట్రల్ కప్పే చాలా బెటర్ అండ్ సేఫ్. నీట్గా స్టెరిలైజ్ చేసుకుంటే రీయూజ్ కూడా చేసుకోవచ్చు. ఈ మెన్స్ట్రల్ కప్ వెజైనాలో పెట్టుకున్నప్పుడు బై మిస్టేక్ పైకి వెళ్ళిపోయే ఛాన్స్ ఏమైనా ఉంటుందా? అస్సలు ఉండదు. ఎందుకంటే వెజైనాలో పెట్టుకున్న ఈ కప్పు పైకి వెళ్ళిపోకుండా మధ్యలో సర్విక్స్ అడ్డంగా ఉంటుంది కాబట్టి ఇది పైకి వెళ్ళిపోయే ఛాన్స్ ఏమాత్రం ఉండదు. అండ్ మూడోది, టాయిలెట్కి వెళ్ళే ప్రతిసారి ఈ మెన్స్ట్రల్ కప్ని తీసి పెట్టుకోవాల్సిన అవసరం ఏమైనా ఉంటుందా? ఏమాత్రం ఉండదు. ఎందుకు అంటే ఆడవాళ్ళలో యురెత్రల్ ఓపెనింగ్ అంటే టాయిలెట్కి వెళ్ళే యురెత్రల్ ఓపెనింగ్ వేరుగా ఉంటుంది, వెజైనల్ ఓపెనింగ్ వేరువేరుగా ఉంటాయి. కాబట్టి మీరు టాయిలెట్కి వెళ్ళిన ప్రతిసారి దీన్ని తీసి పెట్టుకోవాల్సిన అవసరం ఏమీ ఉండదు. ఇది పెట్టుకోవడం వల్ల మీకు పెయిన్ఫుల్గా ఏమైనా ఉంటుందా? మీరు కరెక్ట్ మెథడ్లో దీన్ని పెట్టుకున్నట్లయితే ఎటువంటి పెయిన్ కానీ డిస్కంఫర్ట్ కానీ ఉండవు. Thank you.